Hi hello, today special fish pickle. అదేనండి చేపల నిల్వ పచ్చడి. ఎలా చేసేసుకుందాం చూద్దాం. యాక్చువల్గా అయితే 1 కేజీ చేపలు తీసేసుకున్నాను. అవి తెచ్చిన తర్వాత కర్రీ ఎప్పుడు యాజ్ యూజువల్ చేసేదే ఈ కుర్మాలు, ఫ్రైలు ఇవన్నీ అని. సో తెచ్చిన ఫిష్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేసాను. సో దాంట్లో అయితే ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు, అలానే ఒక హాఫ్ టీ స్పూను పసుపు అలా వేసేసేసి వీటికి మంచిగా మసాజ్ చేసేసి ఒక 30 మినిట్స్ లేదా 20-25 చాలు అలా పక్కన పెట్టేస్తే వీటిలో ఉన్న నీచు వాసన అంతా పోయి మనకు కావాల్సినట్టు నీట్గా ముక్క అంతా తయారైపోతుంది. సో కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. సో మసాజ్ అయితే చేసేసాం ముక్కలకి. సో ఈ ముక్కలకి కొంచెం రెస్ట్ ఇద్దాం. ఈ లోపల కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం చెప్పేస్తాను, రెడీ చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 పెద్ద నిమ్మకాయలు, రసం కావాలి, సో తీసి పెట్టేసుకో. ఒక వెల్లుల్లిపాయ కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. సో పొట్టు మొత్తం తీసి కచ్చా పచ్చగా దంచుకొని పక్కన పెట్టేసుకుందాం. కొంచెం గరం మసాలా. చేప ముక్కలు డీప్ ఫ్రై చేయడానికి ఒక పావు లీటర్ కంటే ఎక్కువ, అర లీటర్ కంటే కొంచెం తక్కువ ఆయిల్ తీసేసుకున్నాను. సో ఈ ఆయిల్ మిడ్ ఫ్లేమ్లో బాగా కాగనించిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న చేప ముక్కల్ని దాంట్లో వేసేసి మిడ్ ఫ్లేమ్లోని చేపలు ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది, అంతగా ఫ్రై అవ్వ. సో చేప ముక్కలకైతే బాగా పసుపు ఉప్పు పట్టేసింది. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. సో మనం ఒక్కొక్కటి నీట్గా సర్దేద్దాం ఆయిల్లో. ఇప్పుడు అన్నీ తినేస్తున్నాం, చేపలు, రొయ్యలు, గాల్లో ఎగిరేవి, నీటిలో ఈదేవి, భూమి మీద నడిచేవి, అన్నీ పికిల్స్ కింద కన్వర్ట్ చేసేస్తున్నాం. సో ఇది వేయించుకోవడానికి కొంచెం టైం పడుతుంది, ఓపికగా ఉండాలి, పేషెన్స్ ఉండాలి మనం, లేకపోతే చట్నీ అంతా పాడైపోయిందని బాధపడాలి. I mean pickle. ఇది ఇలా చేపల్ని మొత్తం సర్దేశాం. మనం చేపల కర్రీకి చేసుకున్నట్టు లేదా చేపల ఫ్రై చేసుకున్నట్టు జస్ట్ ముక్క లోపల ఉడికితే సరిపోదండి, బాగా క్రిస్పీగా అయితే వేగాలి. సో చాలా టైం పడుతుంది, అప్ టు 7 to 8 minutes పడుతుంది. ఇప్పుడు ఒక వాయి వేసేసాను, ఇంకొక వాయి ఉంది. ఇది వేగే లోపల మిగతా అన్ని కరెక్ట్గా రెడీ చేసి పెట్టుకోవాల్సింది మనం. ముక్కలు వేసాక వెంటనే కదిపేయద్దండి, కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేయండి. ఇదివరకు కూరలో వేసేటప్పుడు సాంబార్ అని చెప్పేదాన్ని కదా, సో ముక్క అయితే కనిపించకుండా ముళ్ళు మాత్రం మిగులుతాయి మళ్ళీ మనకి పచ్చళ్ళలో. సో కంగారు పడి ముందే కదిపేయద్దు. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో టర్న్ అవుట్ చేసుకుంటున్నాను వీటిని. చూసారు కదా, బ్యాక్ సైడ్ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది, లైట్గా, మరి పూర్తిగా అయితే ఏం రాలేదు.
వడదాంతో తీసినట్లయితే వడగంటతో కుదరట్లేదు తీయడం, అందుకని గంట పెట్టేసాను. ఇదైతే ఈజీగా టర్న్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. అది పెద్దగా ఉంది, సో ఆయిల్ వడగట్టడానికి మాత్రమే యూజ్ అవుతుంది అనిపించింది. అయితే ముక్కంతా చెదిరిపోతుంది అందుకని. ఎస్, ఫిష్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది, అందుకనే అందరూ ఇష్టపడతారు. ఈ చికెన్ మటన్ అయితే కూడా మంచిదే, బట్ ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. ఫిష్ అయితే ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ రావు, సో తినాలనిపిస్తుంది. ఏదో కావాల్సినప్పుడు తిందాము అనుకుంటే కుదరదు, అందుకని ఇలా పచ్చళ్ళ పెట్టుకుంటే కొంచెం ఆ క్రేవింగ్స్ వచ్చినప్పుడల్లా తినచ్చు. సాధ్యమైనంత వరకు చేపలకి ఎప్పుడైనా సరే స్కిన్లెస్ తీసుకోవడానికి ట్రై చేయాలి. లేకపోతే ఇదిగో ఇలా ఒకదానికొకటి అతుక్కుపోయి మళ్ళీ మనల్ని ఇబ్బంది పెడతాయి. వీటిని మనం అస్సలు విడదీయడం కష్టం కొంచెం. బట్ స్కిన్లెస్ తీసుకుంటే మనకి చేప అంతా వేస్ట్గా పోతుంది, కొంచెం కష్టమే. చేపలు వేయించేటప్పుడు ముఖ్యంగా పేలుతూ ఉంటాయి, అదిగో ఇలా ఇలా పేలుతూ ఉంటాయి. సో ఈ ఆయిల్ పడ్డదంటే మాత్రం లైఫ్ లాంగ్ ఉండిపోతుంది మచ్చ. నా చిన్నప్పుడు మా మమ్మీ మా అక్క కోసం చేపలు ఫ్రై చేస్తున్నప్పుడు అలానే పొట్ట మీద పడి పాపం ఇప్పటికీ ఉంది ఆ మచ్చ. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న చేపలు అయితే వేగిపోయాయి. సపరేట్ చేసి తీసేద్దాం. చూసారు కదా, ఇంత గోల్డ్ కలర్లోకి రావాలి. ఇంత ఎర్రగా వేగితేనే లైక్ చిప్స్ లాగా మనకి అంతా బాగుంటుంది. ఇప్పుడు ఇంకో వాయ ఇంకొక 30 మినిట్స్ పడుతుంది. 1-3. అలానే మిడ్ ఫ్లేమ్లో ఉంచేసి ఒక్కొక్కటి వేసేస్తుంది. చేపలు సర్దేటప్పుడు చాలా కేర్ఫుల్గా సర్దాలి, లేకపోతే ఇది పేలుతూ ఉంది. నీట్గా సర్దేశాను చేప ముక్కలు అన్నింటినీ. ఇవి కూడా వేగితే పికిల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంకా చేప ముక్కలు అయితే బాగా వేగిపోయాయి, చూసారు కదా. ఇప్పుడు ఆయిల్ ఆల్రెడీ కాగేసింది. దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది, మనకి కేజీ చేపలు కాబట్టి.
ఇది పేలుతుంది కాబట్టి కొంచెం దూరంగా ఉండండి, సిమ్లోనే ఉంచండి ఇది. లేకపోతే మాత్రం హైలో ఉంటే మన ముఖం మీదే పడుతుంది ఆయిల్ డ్రాప్స్ అంతా. దీంట్లో వాటర్ అంతా వేగిపోవాలన్నమాట. అడుగు పట్టేస్తుంది కాబట్టి అలానే కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే స్టేజ్లో మనం ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, అలానే టేస్ట్కి తగ్గితే మీకు నచ్చితే పుదీనా ఆకులు అండ్ ఆల్సో కరివేపాకు. అందరూ తీసి పక్కనేస్తారు అంటారు కదా, బట్ అది వేయడం వల్ల మనకి వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్లో అయితే మొత్తంగా వాటర్ అయితే లేవు. ఇప్పుడు మనం పుదీనా ఆకులు వేసేసుకోవచ్చు చక్కగా. దీంట్లో వాటర్ కూడా అంతా డ్రై అయిపోవాలి. ఆయిల్లో బాగా వేగడం వల్ల దీంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా తర్వాత చేప ముక్కలకి పట్టేస్తుంది. ఇదే స్టేజ్లో మనం కొంచెం ఒక అరగుప్పెడు కరివేపాకు, ఇదే కావాలనుకుంటే మీరు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, బట్ నాకు ఎండుమిర్చి అంత అనిపించదు, అందుకే నేను వేయట్లేదు. అది పూర్తిగా ఆప్షనల్, కావాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఇదే స్టేజ్లో ఒక టీ స్పూను జీలకర్ర, అలానే ఇదే స్టేజ్లో మనం ఆల్రెడీ ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. దాని తర్వాత ధనియా పొడి 1.5 టీ స్పూన్ చాలు. అలానే ఒక టీ స్పూను, 1.25 టీ స్పూన్ వరకు కొంచెం గరం మసాలా. ఇదే స్టేజ్లో సరిపడి ఉప్పు వేసేద్దాం. మసాలా అంతా ఒకసారి వేయించేసేసుకొని ఇందాక వేయించుకున్న చేప ముక్కల్ని ఒకసారి దీంట్లోకి వేసేసుకుందాం.
వీటన్నిటిని నీట్గా మసాలా అంతా ఈ ముక్కల్లోకి వెళ్ళేలా చేసేద్దాం. కొంచెం ఈ గ్యాప్లో చల్లారిపోతుంది ఆయిల్. ఈ స్టేజ్లోనే మనం కారం కూడా వేసేసుకోవాలి. ఇదే స్టేజ్లో కారం వేసేసింది. స్టవ్ అంతా టర్న్ ఆఫ్ చేసేసిన తర్వాత వేడి కొంచెం తగ్గాక సరిపడు కారం 50 గ్రాములు వచ్చేసేసి నేను సాల్ట్ వేసేసాను. సో ఇప్పుడు ఒక 50 to 60 కారం వేసాను. ఒకవేళ కారం ఎక్కువ తింటాము అనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా ప్రాబ్లం లేదు, బట్ సరిపడిపోతే తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడే వేస్తే ఎక్కువైపోతుంది. ఇలా ముక్కకి అంతా కారం చేసేసాము. ఇది ఎలా పక్కన పెట్టేసేయండి. ఇది పూర్తిగా చల్లారాక 3 నిమ్మకాయలు పెద్దవి ఉన్నాయి కదా, అది పిండేసుకున్నా దీంట్లో కలిపేసేసుకోవడమే. So it's done. So కారం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయాలి, లేకపోతే కారం అంతా నల్లగా అయిపోతుంది, కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇంకా చూసారు కదా, ఇది అస్సలు కలర్. నాకు ఇక్కడ లైటింగ్ ఎక్కువ లేదు, సో నైట్ మోడ్ ఆన్ చేస్తాను. ఎస్, ఇది అస్సలు కలర్. ఈ చేపలకి మొత్తం అంతా పట్టేసింది కదా. ఇప్పుడు మెంతిపిండి ఒక హాఫ్ టీ స్పూన్ చాలు. మరీ హాఫ్ టీ స్పూన్ చదువు అవుతుంది అనుకుంటే పావు టీ స్పూన్ అయినా ఓకే. ఎస్, సరిపోతుంది. చేపల పచ్చళ్ళు అయితే మనం ఇంకా ఫైనల్ స్టేజ్లో ఉన్నాం. ఏం లేదు, ఒక్క 50 ml చక్కగా అలా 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 నిమ్మరసం అయిపోయింది. 50 ml చాలు, అంతకు మించి ఎక్కువ వేసుకుంటే కొంచెం కారం తగ్గుతుంది. అలా అలా కలిపేసుకుని పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఆయిల్ ఇంకా కావాలి అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, బట్ కొంచెం కాగబెట్టి వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఆయిల్ నాకైతే ఆయిల్ సరిపోతుంది, ఇంకొద్దనిపిస్తుంది. ఎమ్మి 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 చేపల పచ్చడి, ఫిష్ పికెల్ అదుర్స్. కానీ ఈ పికెల్ తిన్నప్పుడు ఖచ్చితంగా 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 మజ్జిగ తాగండి, లేకపోతే వెయిట్ చేసేస్తుంది. పీకలు ఏ పీకలైనా సరే అబ్బా అదుర్స్ అండి. వావ్! మీరు కూడా ఫిష్ పికెల్ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget. Thank you for watching.